News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Rotary Club Kakinada president Tadala Bujji, Rotary district governor doctor Y Kalyana Chakravarthy ఆదేశాల మేరకు గర్భవతుల ఆరోగ్యం కోసం ఊడిముడి గ్రామంలో గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రోటరీ క్లబ్ president Tadala Bujji, secretary Gode Satyanarayana, service project chairman Tadala Varaprasad, community services director Mummidi Satyanarayana, గ్రామ ప్రెసిడెంట్ కోటిపల్లి సుబ్బారావు, కోటిపల్లి నీటి సంఘం చైర్మన్ తాడాల లావరాజు మరియు గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మళ్ళీ మే
ఆ శతాబ్దం మనం నీకు నీకు కావాల్సిన ఫోటోలు పంపు. మమ్మీ ఎక్కువ
మీరు అయిపోతే మేము తీస్తాం సార్. ఆ పక్క ఈ పక్క నుంచోమన్నానండి, ఆ పక్క నుంచోండి.
పూర్వశైలి సరిపోతుందిలే, సరిపోతుంది. ఇలా చూడండి ఒకసారి.
స్వామి.
ఆ వీడియో అయిపోతే ఒకసారి నేను ఇక్కడ ఫోటో తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ఈ కాకినాడ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అండి నేను. దాంట్లో భాగంగా పన్నెండు సంవత్సరంలో పన్నెండు నెలలకి సంబంధించి నెలకు ఒక సేవా కార్యక్రమం సంబంధించి ఉంటుందండి. ఈ నెల వచ్చి తల్లి పిల్ల సంబంధించి దానికి ప్రెగ్నెన్సీ లేడీస్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోషకాహారం లోపం లేకుండా వాళ్ళకి మనం దానికి సంబంధించిన ఫుడ్ రూపంలో ఇవ్వాల్సినవి అన్నీ కూడా మేము తీసుకురావడం జరిగిందండి. వాళ్ళకి అందజేయడం జరిగింది. పుట్టే పిల్లలు ఆరోగ్యంగా పుట్టాలని మా రోటరీ ద్వారా ఈ ఇవన్నీ ఇవ్వటం చేయటం జరిగిందండి. అలాగే ఈ ఈ నెల ఇరవై ఏడో తారీఖున ద్రాక్షారంలో వాటర్ ప్లాంట్ రోటరీ క్లబ్ ద్వారా ఇవ్వటం జరిగిందండి. దాన్ని ఓపెన్ ఓపెన్ చేయటం కూడా ఇరవై ఏడో తారీఖున జరిగింది. అలాగే కుట్టు మిషన్లు ఇవ్వటం జరిగిందండి. అలాగే గవర్నమెంట్ స్కూల్కి క్రికెట్ కిట్లు కిట్ అని చెప్పేసి దాంట్లో చాలా రకాల స్పోర్ట్స్ సంబంధించి అన్నీ కూడా ఉన్నాయండి. అలాగే గతంలో కూడా రోటరీ ద్వారా చాలా కార్యక్రమాలు చుట్టుపక్కల గ్రామాల్లో కానీ మా ఉడుముడి గ్రామంలో కానీ చేయటం జరిగిందండి. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా గ్రామ సర్పంచ్ గారు సంటి గారికి, అలాగే గ్రామ పెద్దలు, అలాగే నాతో వచ్చిన మా క్లబ్ సెక్రటరీ సత్య గారికి, అలాగే వరప్రసాద్ గారికి, ముమ్మడి సత్యనారాయణ గారికి అందరికీ కూడా నమస్కారం అండి. ఉంటాను.
నమస్కారం అండి. నేను సత్యగూడ అండి, రోటరీ క్లబ్ కాకినాడ సెక్రటరీని. మా ప్రెసిడెంట్ తడాల బుజ్జి గారు చెప్పినట్టు తల్లి ఆ, రోటరీలో రోటరీ సంవత్సరం అన్నది జూలైలో స్టార్ట్ అవుతుందండి. జూలై నెల పర్టికులర్గా తల్లి పిల్ల యొక్క ఆరోగ్య సంరక్షణ సంబంధించిన కార్యక్రమాలన్నీ చేస్తామండి. దీనిలో భాగంగా మా ఆ, ఇది ఈ మంత్కి ఒక చైర్మన్ ఉన్నారండి. చైర్మన్ ఆ, కాకినాడ సృజన హాస్పిటల్ ఎండి సత్యవతి గారండి. ఆవిడ ఆవిడతో ఈ నెల పదో తారీఖున ఆల్రెడీ మేము క్లబ్లో చాలా ప్రోగ్రామ్స్, తల్లి పిల్లలకు సంబంధించిన ప్రోగ్రామ్స్ చాలా చేసామండి. అవగాహన సదస్సు ఒకటి కల్పించామండి. అది అయ్యాక ఆ, ఇంకా డిస్ట్రిబ్యూషన్ స్పోర్ట్స్ కిట్స్ కిట్స్ అన్ని మహేష్ బాబు ఫౌండేషన్తో కొలాబరేట్ అయ్యి మేము సర్వికల్ వ్యాక్సిన్స్, పిల్లలకి పర్టికులర్గా సర్వికల్ వ్యాక్సిన్స్ కూడా అందించడం జరిగిందండి. దాంతో ఈ ఈ నెల యొక్క స- సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో తల్లి పిల్ల ఆరోగ్య సంరక్షణ సంబంధించి, అందులో భాగంగానే ఈరోజు ఊరు బుజ్జిగారి ఆ, సొంత ఊరైన ఊడిమూడి గ్రామానికి రావడం జరిగిందండి. వచ్చి ఇక్కడ ఆ, ఆ, ఆరోగ్య ఆ, గర్భిణీ స్త్రీలకు మేము పోషకాహారం అందించడం జరిగిందండి. వారికి ఇ- ఇదే విధంగా ఎన్నో సేవలు చేయాలని ముందు ముందుగా కోరుకుంటున్నానండి. నమస్కారం.